నమస్తే, welcome to Aadhan marokonam. నేను Kishore Kumar. Big shock, big twist. Yes, ఖచ్చితంగా ఇది షాకే, ఖచ్చితంగా ఇది అతిపెద్ద ట్విస్టే. Chandrababu Naidu కేసులో ఏదో ఒకటి తేలిపోతుంది, సుప్రీంకోర్టు విస్పష్టమైన తీర్పు వస్తుంది అని చెప్పేసి ఆశించి మధ్యాహ్నం కరెక్ట్గా ఒంటి గంట సమయంలో టీవీ సెట్ల ముందు కూర్చున్న వాళ్ళు, లేదంటే ఫోనుల్లో, ల్యాప్టాప్ల్లో, కంప్యూటర్లలో లైవ్ స్ట్రీమింగ్ చూస్తున్న వాళ్ళందరికీ ఇది అతిపెద్ద షాక్, అతిపెద్ద ట్విస్ట్ కాదంటారా? నేనైతే ఫస్ట్ షాక్ అయ్యాను, ఇది అతిపెద్ద ట్విస్ట్గానే భావిస్తున్నా. సో విస్పష్టమైనటువంటి తీర్పు వస్తుంది అని ఆశించి నేను కూడా అదే విధంగా చూశాను. కానీ అటు కర్రా విరగకుండా ఇటు పాము చావకుండా మా వల్ల కాదు, మేం తేల్చలేం, చీఫ్ జస్టిస్ గారు మీరే చూసుకోండి ఈ కేసు గురించి అని చెప్పేసి హ్యాండ్స్ అప్ అంటూ చేతులు ఎత్తేస్తూ ఆయనకి రిఫర్ చేసిన విధానం పట్ల నేను షాక్ అయ్యాను. ఖచ్చితంగా ఇది ట్విస్ట్గానే భావిస్తున్నాను. మరి నాలాగే మీరు కూడా షాక్ అయితే, ఇది పెద్ద ట్విస్ట్ అనుకుంటే, ఎస్ మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా మీరు షాక్ అయినట్లయితే ఎస్ మేము షాక్ అయ్యాం, మేము దీన్ని ఊహించలేదని చెప్పేసి కామెంట్ రూపంలో రాసి మీ అభిప్రాయాన్ని నాకు కూడా తెలియజేయండి. ఎంతమంది ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారో చూద్దాం. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు supreme court Chandrababu Naidu skill development కేసులో క్వాష్ పిటిషన్కి సంబంధించి విస్పష్టమైన తీర్పిస్తుందని చెప్పేసి అందరూ ఊహించారు. కానీ మన ఊహలన్నీ తిరగబడిపోతూ తలకిందలైపోతూ ఏ తీర్పు రాలేదు. ఏ తీర్పు రాకపోవటం మీన్స్ అయితే క్వాష్ చేస్తున్నామనో, లేదు లేదు క్వాష్ చేయలేదు చంద్రబాబు నాయుడు దోషం చెప్పేసి ఈ రెండు తీర్పుల్లో ఏదీ రాలేదు. అంటే ఇద్దరు సభ్యుల ధర్మాసనం రెండు విభిన్న రకాలైనటువంటి తీర్పులు ఇచ్చింది. సో ఈ ధర్మాసనం ఉన్నటువంటి జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేది ఈ కేసును మొదటి నుంచి కూలంకషంగా వాదోపవాదాలన్నీ విన్నారు. అటు సిద్ధార్థ లూథ్రా, హరీష్ సాల్వే వంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు పక్షం, ముకుల్ రోహత్గి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి వంటి వాళ్ళు ఇటుపక్క ప్రభుత్వం పక్షాన వహిస్తూ హోరాహోరీగా వాదనలు వినిపించారు. ఈ కేసు మొత్తం సుప్రీంకోర్టులో జరిగిన దేని గురించో తెలుసా? సెవెంటీన్ ఏ గురించి. సెవెంటీన్ ఏ అప్లికబుల్ అవుతుంది అని చంద్రబాబు నాయుడు వర్గం, అబే కానే కాదని చెప్పేసి ప్రభుత్వం వర్గం ఇద్దరు వాదోపవాదాలు వినిపించారు. అయితే అయితే అప్లై అవుతుందని, కాకపోతే కాదని చెప్పేసి ఏదో తీర్పిస్తారని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్న వేళ ఒకళ్ళు అప్లై అవుతుందని ఒకళ్ళు కాదని చెప్పేసి రెండు రకాలైనటువంటి తీర్పులు వెల్లడించారు. సో జస్టిస్ అనిరుద్ధ బోస్ ఏమంటారు? అసలు ఆయన అరెస్ట్ చేయటమే చట్టవిరుద్ధం, సెవెంటీన్ ఏ ఖచ్చితంగా అప్లికబుల్ అవుతుంది, కానీ ఆ సెవెంటీన్ ఏని అప్లై చేసినా సరే కేసు యథాతథంగా కొనసాగుతుంది, మిగిలిన అంశాల మీద దర్యాప్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక తీర్పుని ఆయన రెడీ చేసి తన తీర్పుగా విస్పష్టంగా తెలియజేయటం జరిగింది. అట్ the same time అదే ధర్మాసనంలో ఉన్నటువంటి బేలా ఎం త్రివేది మాత్రం నేను దానికి విభిన్నమైనటువంటి విరుద్ధమైనటువంటి తీర్పు ఇస్తున్నానండి, ఈ కేసులో సెవెంటీన్ ఏ వర్తించదు, ఈ కేసుకు సంబంధించి క్వాష్ పిటిషన్ నేను డిస్మిస్ చేస్తున్నాను అని చెప్పేసి ఇంకో రకమైన తీర్పు ఇచ్చింది. నేను సెవెంటీన్ ఏను సమర్థిస్తున్నా అని చెప్పేసి అనిరుద్ధ బోస్ అంటారు, నేను సెవెంటీన్ ఏను సమర్థించట్లేదని చెప్పేసి బేలా ఎం త్రివేది అంటారు. సో ఒకే ధర్మాసనంలో ఇద్దరు జడ్జిలు విభిన్నమైనటువంటి తీర్పులు ఇచ్చారు కాబట్టి ఆ ధర్మాసనానికి లీడ్ చేస్తున్నటువంటి ఆ ధర్మాసనం లీడ్ చేస్తున్నటువంటి సీనియర్ న్యాయమూర్తిగా ఉన్నటువంటి అనిరుద్ధ బోస్ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మేమిద్దరం ఏకాభిప్రాయానికి రాలేకపోతున్నాం, ఒకే తీర్పు చెప్పలేకపోతున్నాం కాబట్టి దీన్ని చీఫ్ జస్టిస్ గారికి నివేదిస్తున్నానని చెప్పేసి డిస్పోజ్ ఆఫ్ చేసేశారు. అంటే ఇది ఇక చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆయన దీన్ని పరిశీలించిన తర్వాత దీన్ని మళ్ళీ విచారించడం కోసం మరొక బెంచ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ముగ్గురు సభ్యుల ధర్మాసనమా లేదంటే ఐదుగురు సభ్యుల ధర్మాసనమా, ఆ రెండిట్లో ఏదో ఒక ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి ఆ ధర్మాసనంలో ఎవరెవరు జడ్జిలుగా ఉండాలో నిర్ణయం తీసుకొని వారికి మళ్ళీ ఈ కేసును ఫ్రెష్గా అప్పగిస్తారు. ఇక మళ్ళీ మొదలన్నమాట. మళ్ళీ ఇరు పక్షాలు సెవెంటీన్ ఏ మీద మిగతా అంశాల మీద వాదోపవాదాలు వినిపించిన తర్వాత ఫైనల్ జడ్జిమెంట్ అనేది సీజేఐ ఏర్పాటు చేసిన విస్తృత ధర్మాసనం ఇవ్వటం జరుగుతుంది. అది ముగ్గురు జడ్జిలతో ఏర్పాటు చేస్తారా ఐదుగురు జడ్జిలతో ఏర్పాటు చేస్తారనేది చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఇష్టం. ఆయన ఇచ్చినటువంటి ధర్మాసనంలో ఈ కేసు మళ్ళీ ఫ్రెష్గా జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది ప్రధానంగా ఇద్దరు జడ్జులు ఒకే తీర్పు ఇవ్వాల్సింది పోయి వేరువేరు తీర్పులు ఇవ్వటంతో ఈ యొక్క తంటా తకరారు వచ్చిందనమాట. సో మరి రేపటి రోజున ఏం జరుగుతుంది? మరి విస్పష్టమైన తీర్పు ఏది రాలేదు, మళ్ళీ మొదటికి వచ్చేసింది, మళ్ళీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి చాలామంది డౌట్ పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పైగా ఎన్నికల ముందు మళ్ళీ అరెస్ట్ చేశారంటే ఇబ్బంది కదా అని చెప్పేసి ఆవేదన పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి సిద్ధార్థ లూథ్రా కూడా కొన్ని క్లారిటీస్ తీసుకున్నారు. యథాతథ స్థితి కొనసాగుతుందా, కొనసాగించండి అన్నప్పుడు ఎస్ యథాతథ స్థితి కొనసాగుతుంది అనేటటువంటి అభిప్రాయం అయితే అనిరుద్ధ బోస్ వ్యక్తం చేశారు. దానికి అనుగుణంగానే కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసినట్లయితే న్యాయ నిపుణులు చెప్తున్నారు. అట్ the same time చాలా కేసుల్లో బెయిల్ కూడా వచ్చేసింది. అయితే ముందస్తు బెయిలో లేదంటే రెగ్యులర్ బెయిలో, ఇటు స్కిల్ కేసులోనే రెగ్యులర్ బెయిల్ కూడా గౌరవ హైకోర్టు ధర్మాసనం ఇచ్చింది కాబట్టి ఇక బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి ఆయనకి పెద్ద అభ్యంతరం ఉండేటువంటి అవకాశం లేదు. కేవలం పెండింగ్లో ఉందల్లా ఒకే ఒక్కటి ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ అనేటువంటి అంశమే సుప్రీంకోర్టులో స్టిల్ పెండింగ్లో ఉంది. ఇది తేలితే అది తేలుద్ది అనే ఉద్దేశంతో అది కూడా వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తుంది కాబట్టి ఇదేమీ తేలలేదు కాబట్టి మరి అయితే ఇస్తే గిస్తే దాంట్లో బెయిల్ ఇస్తారా లేదంటే నిరాకరిస్తారా, మళ్ళీ ఇది తేలేంత వరకు అంటే విస్తృత ధర్మాసనంకు వెళ్ళి దీని మీద క్లారిటీ వచ్చేంత వరకు దీని విషయంలో కూడా వెయిట్ చేయండి అంటారా అనేది అయితే మనం ముందుగానే చెప్పలేం. సో మొత్తానికి చాలామంది ఆశపడ్డట్టుగా ఆశ పెట్టుకున్నట్లుగా ఏదో ఒక స్పష్టమైన తీర్పు వస్తుంది, రాబోతోంది అని ఆశించినటువంటి నేపథ్యంలో ఏ తీర్పు రాకుండా మేం తేల్చలేమని చెప్పేసి డైరెక్ట్గా చీఫ్ జస్టిస్ గారి వద్దకు ఈ పంచాయతీ వెళ్ళటం అనేది చాలామందికి నిరాశ కలిగించింది. ఇందులో అనిరుద్ధ బోస్ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇది సెవెంటీన్ ఏ వర్తించేటటువంటి కేసే, ఖచ్చితంగా వర్తించాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసే సందర్భంలో కానివ్వండి, అసలు కేసు పెట్టే సందర్భంలో కానివ్వండి, అరెస్టు చేసే సందర్భంలో కానివ్వండి, ఏ సందర్భంలో అయినా సరే పై అధికారి అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు అంటున్నారు కాబట్టి పై అధికారి గవర్నర్ అవుతారు కాబట్టి గవర్నర్ యొక్క పర్మిషన్ కంపల్సరీ, తప్పనిసరి అని చెప్పేసి విస్పష్టంగా అనిరుద్ధ బోస్ చెప్పారు. కానీ బేలా ఎం త్రివేది మాత్రం ఇది రెండు వేల పద్దెనిమిదికి ముందున్నటువంటి కేసు కాబట్టి దీనికి మాత్రం వర్తించదు. సో సెవెంటీన్ ఏ వర్తించాలని చెప్పేసి పరోక్షంగా చెప్తూనే, అయితే ఈ కేసు వరకు రెండు వేల పద్దెనిమిదికి ముందున్నటువంటి ఆరోపణలు అంటున్నారు కాబట్టి, అప్పుడు జరిగినటువంటి స్కామ్ అంటున్నారు కాబట్టి దీనికి వరకు వర్తించదు అని చెప్పేసి ఆవిడక తీర్పు ఇవ్వటం జరిగింది. ఈ రెండు తీర్పుల మధ్య ఎటు తేలకపోవడంతో చంద్రచూడ్ గారికి విజ్ఞప్తి చేశారు. ఇక ఆయన తీసుకుంటారు నిర్ణయం. అయితే ఇక్కడ అందరికీ వస్తున్న మరో మౌలికమైన ప్రశ్న ఏంటంటే, మరి చంద్రచూడ్ గారు ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు? ఆయన కొత్త బెంచ్ను ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? ఆ బెంచ్లో ఎవరెవరు జడ్జిలు ఉంటారు? మళ్ళీ ఎప్పటి నుంచి వాదోపవాదాలు జరుగుతాయి? మళ్ళీ ఎప్పుడు తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి చాలామంది వెతుకుతున్నటువంటి అడుగుతున్నటువంటి ప్రశ్న. సో దీనికి ఆన్సర్ అయితే ఇప్పట్లో వచ్చేటటువంటి ఛాన్స్ అయితే కనిపించట్లేదు. ఈ కేసును బట్టి రెండు పక్షాలను వాదోపవాదాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వాదోపవాదాలు జరిగాయి, అసలు ఈ మొత్తం ఈ కేసు యొక్క పూర్వరంగం ఏంటి, ఇప్పుడు వచ్చినటువంటి తీర్పు ఏంటి, మొత్తాన్ని మళ్ళీ చీఫ్ జస్టిస్ పరిశీలించిన తర్వాత అప్పుడు కొత్త బెంచ్ ఎప్పుడు ఏర్పాటు చేయాలి, ఎవరెవరిని జడ్జిలుగా పెట్టాలి, ఏంటి కథ ఏంటి, కమానిషి ఏంటి అనేది ఆయన తేలుస్తారు. సో దానికి ఖచ్చితంగా కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఆస్కారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో మనం ఒక రఫ్గా ఒక డేట్ అనుకుంటే ఎలక్షన్స్ తర్వాతే తప్ప, ఎన్నికల ఫలితాల తర్వాతే తప్ప ఈలోగా తెలిసేటటువంటి ఆస్కారం అవకాశం కనిపించట్లేదనేది న్యాయ నిపుణుల యొక్క వాదన, విశ్లేషణ. ఎందుకంటే ఆల్రెడీ జనవరి మధ్యకు వచ్చేసాం, మధ్య దాటిపోయింది. చీఫ్ జస్టిస్ నిర్ణయం తీసుకొని కొత్త బెంచ్ ఏర్పాటు చేసి అందులో వాదోపవాదాలు జరిగి, మనం వాదోపవాదాలు జరుగుతున్న క్రమంలోనే ఆ సాగదీత ఆ యొక్క జీడిపాకంలాగా టీవీ సీరియల్ లాగా సాగుతున్న విధానం చూసాం. కాబట్టి మరి కొత్త బెంచ్లో కొత్త జడ్జిలు, వాదోపవాదాలు, వాయిదాల మీద వాయిదాలు, సాగదీత, మళ్ళీ ఇదంతా యథాతథ స్థితి మళ్ళీ మామూలుగానే ఉంటుందన్నమాట. కాబట్టి ఒక రఫ్ అంచనా వేసుకుంటే ఎన్నికల తర్వాతే తప్ప ఈలోగా వచ్చేటువంటి ఆస్కారం అవకాశం కనిపించట్లేదనేది న్యాయ నిపుణులు చెప్తున్నమాట. చూద్దాం మరి ఏం జరగబోతోందో, ఏమో కాబోతోందో. సో మొత్తానికి చంద్రబాబు నాయుడు అయితే ప్రస్తుతానికి సేఫ్ అని మళ్ళీ అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఆస్కారం లేదు. ఈ కేసు ఎప్పుడు తేలుతుందనేది ఎవరి చేతుల్లోనూ లేదు, ఎవ్వరూ నిర్ణయించలేమన్నమాట. సో మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ కొత్త షాక్, కొత్త ట్విస్ట్ పట్ల మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది స్పష్టంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.